మా కడుపులో బేబీ పలకరిస్తే రెస్పాన్స్ అవుతున్నారా మీకు?
ఆ! అవుతారండి.
అవునండి.
ఎట్లా మీకెట్లా తెలుస్తుంది?
పైకొచ్చండి స్టమక్ మీదకొచ్చి ఇలా గుద్దుతా ఉంటాడండి చేత్తోటి.
ఓహో!
అంటే అడిగిన దానికి
గుప్ప కింద వస్తారు. అడిగిన దానికి రెస్పాన్స్ ఇస్తారు.
హ్మ్.
సమాధానం చెప్తాడు.
హ్మ్.
మనం ఏదైనా ఆకలేస్తుందనుకోండి,
బేబీ చెప్పింది.
ఆ!
అండ్ తను
అది తినే వరకు కూడా తన్నుతానే ఉంటాడండి.
ఓహో!
మళ్ళా
మెయిన్ ఫిష్ కర్రీ విషయంలో అయితే అది తిన్నంత సేపు ఇంకా మూమెంట్స్ ఇంకా ఇటు అటు ఊగుతూ గంతులేస్తున్నట్టు.
ఓహో! హ్మ్. మీ బేబీకి ఫిష్ కర్రీ ఇష్టమని మీకు అప్పుడే అర్థమైపోయింది.
అర్థమైపోద్దండి.
అదే. అంటే
అర్థమైపోద్ది.
కడుపులో ఉన్న బేబీకి.
ఏ ఏం తిన్నా కూడా ఆ రెస్పాన్స్ ఉంటది.
హ్మ్.
ఓన్లీ ఫిష్ కర్రీకి మాత్రం ఆ రోజు ఉంటది. తిన్న తర్వాత
అబ్బో!
మనం స్టవ్ మీద పెట్టినప్పుడు ఆ స్మెల్
కూడా ఒక గంట వరకు.
సూపర్.
వచ్చి రాగానే కనిపెట్టేస్తారండి ఆటోమేటిక్‌గా.
అబ్బా!
ఆ! ఫిష్ కర్రీ
స్మెల్ రాగానే.
<laughs>
దానికి పర్టిక్యులర్‌గా.
ఇంకా అది ఉడికిన వరకు, తినే వరకు కూడా అలా కొడతానే ఉంటాడండి.
అండ్ తిన్నా పడుకున్న తర్వాత నార్మల్‌గా తను పడుకొనుంటాడు, సైలెంట్ ఉంటాడు కానీ, వాళ్ళ డాడీ వచ్చి మాట్లాడేసరికి అప్పటిదాకా సైలెంట్ ఉన్నవాడు మూమెంట్స్ ఇవ్వడం, కదలడం.
ఓకే. హ్మ్. మిమ్మల్ని పలకరిస్తున్నాడయితే.
ఆ! పలకరిస్తారండి. నేను రాగానే కదులుతానండి
ఆహా!
గుర్తుపడతాడు.
మళ్ళా. నేను నైట్ పది ముప్పై కల్లా వస్తానండి.
అంటే ఆ
నా మాటిని
ఆ!
వాయిస్‌ని రికగ్నైజ్ చేస్తున్నాడు ఇంకా.
నా మాటినండి ఎంబడే గుద్దుతా ఉంటాడండి. మళ్ళీ దగ్గరికెళ్ళి పొట్ట మీద చేయి పెడితే ఆగిపోతారండి.
ఓకే. ఓకే.
మళ్ళా
ఏదైనా అడిగితే దానికి తన్ని లేదా కదిలి సమాధానం
సమాధానం చెప్తారండి.
చాలా బావుంది.
చెప్తున్నాడు బేబీ.
మీరు లోపల కడుపులో బేబీతోటి ఇంత బాగా ఇంటరాక్ట్ అవుతున్నారు.
అవునండి.
హ్మ్.
చ
తర్వాత మళ్ళా సాయంత్రం ప్రతిరోజు పుచ్చకాయ తింటదండి.
ఆ!
జ్యూస్ అండి. కరెక్ట్‌గా నాలుగు దాటిందంటే ఆటోమేటిక్‌గా మళ్ళీ గుద్దుతూ ఉంటాడండి పుచ్చకాయ గురించి.
హ్మ్.
అది తినే వరకు ఊరుకోడండి.
దానికోసం.
<laughs> ఓకే.
అది వన్ అవర్ అయినా సరే ఒకవేళ అది తినకపోతే ఆహ్,
అలా గుద్దుతూనే ఉంటాడు.
హ్మ్.
లేదండి ఒక రెండు మంత్స్ నుంచి అలవాటయిపోయింది అది. అది పెడితేనే అది తిన్న తర్వాతే మళ్ళీ సైలెంట్ అవుతాడన్నమాట.
మళ్ళా ఫుడ్ తినేటప్పుడు ఏమైనా కంట్రోల్‌గా తిందనుకోండి, సరిపోలేదనుకోండి, మళ్ళీ అడుగుతూ ఉంటాడండి ఎంబడే ఐదు నిమిషాల్లో.
హ్మ్.
తిను, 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 తిను అని.
<laughs> ఓకే.
చాలా బావుంటది. రెస్పాన్సిబుల్ చాలా బావుంటదండి.
సూపర్.